వనవాసముకై బయలుదేరి వచ్చుచున్నారు.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి. వెడలుచుంటిమి వన భూములందు సంచరించ వెడలుచుంటిమి.
భూములందు సంచరించ వెడలుచుంటిమి.
వన భూములందు
చుంటిమి.
అనుజునితో అతివతోడ అఖిల జనులాజ్ఞ.
వెడలుచుంటిమి, వన భూములందు సంచరించ వెడలుచుంటిమి.
వన భూములందు సంచరించ వెడలుచుంటిమి.
వన భూములందు సంచరించ వెడలుచుంటి.
ఆ గంగానదిని చూడుము, ఎంత ఆహ్లాదకరముగా ఉన్నదో.
చాలా అందముగా ఉన్నది కదా అలా అగ్రజ.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా?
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 కనుగొంటివా జానకి ఈ గంగ నది?
కనుగొంటివా జానకి ఈ గంగ నది?
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది?
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది?
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా.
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 పావనమే ఈ గంగా, జీవనమైనది గంగా.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది?
కనుగొంటివా జానకి ఈ గంగ నది?
కనుగొంటివా జానకి ఈ గంగ నది?
సురులకు మునులకు గరుడ గంధర్వులకు.
సురులకు మునులకు గరుడ గంధర్వులకు.
సురులకు మునులకు గరుడ గంధర్వులకు.
సురులకు మునులకు గరుడ గంధర్వులకు.
సకల జీవులకెల్లా ఆధారమే ఈ గంగా.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది?
కనుగొంటివా జానకి ఈ గంగ నది?
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కాలకంటు శిరము పైన కాపురమే ఈ గంగా.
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 కాపురమే ఈ గంగా, దాపున ఉన్నది గంగా.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
సహోదరా లక్ష్మణ, సఖీ సీత, మనము ఈ గంగా నది వద్దకు వచ్చి ఉన్నాము. మనం ఈ గంగా నది దాటవలసి ఉన్నది. అదిగో అక్కడ ఒక నావ అగుపడుచున్నది. మనము అక్కడికి వెళ్ళి ఆ నావల దగ్గర ఎవరైనా ఉన్నారో వెళ్ళి చూచెదము పదము.
అలాగనే పోదాం పా అగ్రజ.
ఇట్లా, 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 ఇట్లా.
ఓ సరళ, కేక వేస్తున్నావు ఏంది?
ఓ, ఇవి చూసితివా? మన నావ దగ్గరికి ఎవరో వస్తున్నారు. మన నావ దగ్గరికి ఎవరో వస్తున్నారు. మరి ఏం పనికి వచ్చిర్రో చూసి అడుగుదాంపా.
అవును కదా సరళ, నీవు అన్నట్టుగా నీ నావ దగ్గరికి ఎవరో వచ్చి ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి అడిగెదము పద.
సరే, పద.
ఆహా. అయ్యా, మీరు ఎవరు? మిమ్మలను చూడగా రాజుల వలె ఉన్నారు. నారవస్త్రములు ధరించి నా నావ దగ్గరికి వచ్చినారు. ఎవరయ్యా మీరు? ఏమి కావలెను?
నేను ఆ దశరథ మహారాజు గారి ప్రథమ పుత్రుడను, శ్రీరామచంద్రుడను. ఇతను నా సహోదరుడు లక్ష్మణుడు. ఈమె నా ప్రియపత్ని సీతాదేవి.
ఆహా, రామ రామ అన్న మాట చెవులతో వినుటయే కాని ఈ కనులతో చూసే భాగ్యము ఈ జన్మకు కలుగునో లేదో అనుకున్నాను. ఆహా, నా జన్మ ధన్యమైనది తండ్రి, ధన్యమైనది. నా పేరు గుహుడు, ఈమె నా భార్య సరళ. మేము ఈ గంగా నదిపై నావ నడుపుకుంటూ జీవించేవారము తండ్రి.
గుహ, మిమ్మల్ని కలవటం నాకు చాలా ఆనందంగా ఉన్నది కదా.
స్వామి,
ఈ సౌండ్
ఏది కావాలన్నా మీరు మీ పాదాల చెంతకు తీసుకురాగల సమర్థులు మీరు. ఎందుకోసమై వచ్చినారు? ఏమి జరిగింది స్వామి?
ఓయి గుహ, 14 సంవత్సరాలు వనవాసము కోసమై మా తండ్రి ఆజ్ఞ కోసమై వెళ్ళుచున్నాము.
ఆహా.
ఎంత కష్టము వచ్చినది! అయినను ఈ 14 సంవత్సరములు మీరు నా రాజ్యములో ఉండండి. మీ పాదపూజ సేవ చేసుకునే భాగ్యము నాకు కలిగించండి స్వామి.
గుహ, నీ మాటలకు చాలా సంతోషమైనది. కానీ మా తండ్రి గారి ఆజ్ఞ ఏమనగా, ఈ కుటీరంలో ఉంటూ 14 సంవత్సరములు అరణ్యవాసములో ఫలములు కందమూలములు తినుకుంటూ వనవాసము చేయవలనని మా తండ్రి గారి ఆజ్ఞ ఉన్నది గుహ. కావున నీవు ఈ యొక్క గంగానదిని నీ నావలో దాటించుము.
స్వామి, ఎంతటి భాగ్యము! రండి స్వామి, రండి, నా నావలో ఎక్కండి. రండి స్వామి, రండి. ఓ సరళ, ఏమిటి పిలుస్తున్నావు?
ఓ, ఆయన శ్రీరామచంద్రుడు అంటున్నావు.
అవును కదా.
శ్రీరామచంద్రుని నామలెక్కిస్తా అంటున్నావు. అలనాడు ఆ శ్రీరామచంద్రుని పాదధూళి సోకి రాయి అడవిగా మారిందట. అది వినలేదా మనము?
అవును కదా.
మరి ఇప్పుడు కూడా మన నావ స్త్రీగా మారితే మన జీవనాధారం ఏదయ్యా?
మైక్ దగ్గర పెట్టుకో.
ఎంత బతుకుతారయ్యా? అది నీ బాధ.
సరళ, నీవన్నది నిజమే, కానీ ఇప్పుడు ఏమి చేయుదము?
నాకు ఒక ఉపాయం ఉన్న దోషినది స్వామి.
అది ఎట్టిదో తెలుపుము.
ఆ శ్రీరామచంద్రుణ్ణి మన ఇంటి వద్దకు తీసుకుపోయి ఆ కాళ్ళు కడిగితే పాదధూళి కడిగినట్టు ఉంటుంది, పాదసేవ చేసినట్టు ఉంటుంది. ఆ తర్వాత నావ ఎక్కిస్తామయ్యా.
సరళ, నీవన్నది బాగా ఉన్నది, కానీ
కానీ ఆ దొర అత్తడో రాడో, అంత పెద్ద దొరలు మరి మన ఇంటికి.
సరళ, అతని పాదాలపై పడి వేడుకొనేదము పద. స్వామి రామచంద్ర, మీ ఆజ్ఞ ప్రకారమే నేను చేసేదను, కానీ నా భార్య సరళ ఒక చిన్న కోరిక కోరినది స్వామి.
గుహ, అది ఏమిటో తెలుపు నాయనా.
మీ బంగారు పాదము మా ఇంట మోపి మీరు మీ పాదసేవ చేసుకునే భాగ్యము మాకు కల్పించండి తండ్రి.
సరే, అలాగే గుహ, వెళ్ళుదాము పద. దశరథ.
రామన్న రాముడే కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా, మా సీతమ్మ తల్లితో వచ్చాడురా.
రామన్న రాముడే కోదండ రాముడు శ్రీరామచంద్రుడే వచ్చాడురా, మా సీతమ్మ తల్లితో వచ్చాడురా.
ఏ ఏట మూడు వర్షాలు గురువాలరా, బంగారు పంటలే వండాలరా.
ఏట మూడు వర్షాలు కురవాలెరా, బంగారు పంటలే వండాలెరా.
ఓ రామయ్య లాంటి కొడుకు రావాలరా, సీతమ్మ లాంటి బిడ్డ కావాలరా.
రామయ్య లాంటి కొడుకు కావాలిరా, సీతమ్మ లాంటి బిడ్డ కావాలిరా.
రామన్న రాముడే కోదండ రాముడే శ్రీరామచంద్రుడు వచ్చాడురా, మా సీతమ్మ తల్లితో వచ్చాడురా.
రామన్న రాముడే కోదండ రాముడే శ్రీరామచంద్రుడే వచ్చాడురా, మా సీతమ్మ తల్లితో వచ్చాడురా.
ఓ సరళ, ఆ స్వామివారు మన ఇంటికి వచ్చినారు. నీవు తొందరగా వెళ్ళి గంగాజలము పూలు తీసుకురమ్ము, అతని పాదాలు కడిగెదము కదా.
ఆహా, నాదా, అలాగే.
స్వామి రామచంద్ర, ఈ ఆసనము పైన ఆసీనులు కండి స్వామి.
వెనకకొండ్రు మీరు.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
మా సామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
తాటకిని ఒక దెబ్బకి కూల్చావంట.
ఆ తాటకిని ఒక దెబ్బతో కూల్చావంట.
శివుని విల్లు ఒక ఏటుక విరిచావంట.
శివుని విల్లు ఒక ఏటుక విరిచావంట.
పరశురామునంత వాణ్ణి పారదోలినావంట.
పరశురామునంత వాణ్ణి పారదోలినావంట.
కథలు జనులు చెప్పుతుంటే ఒళ్ళు మరచిపోతుంటారు.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి.
నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి.
మము దయ చూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
మము దయచూడగ వచ్చినావు రామయ్య తండ్రి.
రామచంద్ర, నీ పాద పూజ చేసిన అంతలో నా జన్మ జన్మల పాపాలు పటాపంచలైపోయినాయి స్వామి. నేను ధన్యుడనైతిని. స్వామి రండి. రఘురామ దేవా ఎక్కండి నావా.
రఘురామ దేవా
ఎక్కండి నావా.
ఎక్కండి నావా ఎల్లాలి తోవా.
ఎల్లా
దేవా శ్రీరామ రావా.
నా స్వామి దేవా రఘురామ దేవా.
రావమ్మ సీత రమణి భూజాత.
రావమ్మ సీత రమణి భూజాత.
రమణి భూజాత భూలోక మాత.
రమణి భూజాత భూలోక మాత.
ప్రాణదేవా రక్షించరావా.
లక్ష్మణ దేవా రక్షించరావా.
హైలో హైలెస్సా, హంసలాంటి నా నావ హైలో హైలెస్సా.
హంసలాంటి నా పడవ హైలో హైలేసా.
రామయ్య ఎక్కినాడు రతనాల నా పడవ.
హైలో హైలేసా, హంసలాంటి నా పడవ హైలో హైలేసా.
హంసలాంటి నా పడవ హైలో హైలెస్సా.
హంసలాంటి నా పడవ హైలో హైలేసా.
సీతమ్మ ఎక్కింది చిత్రాల నా పడవ.
హైలో హైలేసా, హంసలాంటి నా పడవ హైలో హైలేసా.
లక్ష్మణుడు ఎక్కినాడు లక్షణంగా నా పడవ.
హైలో హైలేసా, హంసలాంటి నా పడవ హైలో హైలేసా.
రామ రామ రే.
హైలో హైలేసా, ఓహో హైలేసా, ఓహో హైలేసా, హైలేసా, ఓహో హైలేసా, హైలేసా, ఓహో హైలేసా, హైలేసా, ఓహో హైలేసా.
స్వామి రామచంద్ర, నది ఆవలి ఒడ్డుకు వచ్చినాము, దిగండి స్వామి.
గుహ, నీ భక్తికి చాలా సంతోషమైనది. గుహ, నీ భక్తికి నాకు చాలా సంతోషమాయెను. ఆపదలో ఆదుకున్న వారు ఆప్త మిత్రునితో సమానము. రమ్ము గుహ, నిన్నొకసారి ఆలింగనం చేసుకునేదను.
స్వామి. ఈ కిరాతకుడు, ఈ కిరాతకుడు, ఈ అంటరాని వాడు నీకు ఆప్తమిత్రుడా? నేను ఎంత అదృష్టవంతుడను. ఈ మీ మాటలకు నా జన్మ ధన్యమైనది తండ్రి, ధన్యమైనది.
గుహ, ఆప్తుల మధ్య అంటరానితనం అనేది ఏది ఉండదు నాయనా. నీవు ఆపదలో ఆదుకున్నావు, నీవు నాకు ఆప్త మిత్రునితో సమానము. ఈ యొక్క మన మైత్రి రాబో తరాలకు ఆదర్శము కావాలని గుహ. రమ్ము.
ఎంత అద్భుత సన్నివేశం అండి, ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
స్వామి రామచంద్ర, ఈ అరణ్యములో మీకు ఏ కష్టము వచ్చినా ఈ గుహుడు ఉన్నాడని మర్చిపోకండి స్వామి.
సరే, అలాగే గుహ, మేము ఇక వెళ్ళి వచ్చేదము.
వావ్, అద్భుతం.
లక్ష్మణ,
అగ్రజ,
మనం ఈ వనాంతరమున ఇంకో కొంత దూరం ఏగినా అక్కడ పంచవటీ తీరము గలదు. మనము అచ్చటికి వెళ్ళి పర్ణశాల గావింపుకొందము, పదము.
అలాగనే కావించాను కదా అగ్రజ.
ఓహో. పర్ణశాల నుండి రావణాసురుడు మాయవేషము ధరించి సీతను అపహరించకపోగా రామ లక్ష్మణులు సీత సీత అంటే అడవులకై ఈ వనమంతయు తిరుగుచుండగా ఆ శబరిమాత రామ లక్ష్మణ రామ లక్ష్మణ అనుకుంటూ 1000 కన్నులతో ఎదురు చూచున్నది ఆ శబరి.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. ఏడనున్నాడో నా పాలి రాముడేడనున్నాడో.
నా పాలి రాముడేడనున్నాడో.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
నాడు గజేంద్రుని కీడు బాపిన తండ్రి.
ఏడనున్నాడో
రామచంద్ర.
నా పాలి రాముడేడనున్నాడో.
కోదండ రాముడేడనున్నాడో.
కోదండ రాముడేడనున్నాడో.
భద్రాద్రి రాముడేడనున్నాడో.
భద్రాద్రి రాముడేడనున్నాడో.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
ఏడనున్నాడో వాని జాడ తెలియగరాదు.
నాడు గజేంద్రుని కీడు బాపిన తండ్రి.
ఏడనున్నాడో నా పాలి రాముడేడనున్నాడో.
రాఘవ రామచంద్ర, ఇంకా ఎన్ని నాళ్ళకయ్యా నీ దర్శన భాగ్యము? రామ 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 రాఘవ రామచంద్ర. అదిగో ఆ నది అలలు ఏమిటి ఈరోజు ఒక కొత్త రకంగా గలగల గలగల అని పారుచున్నాయేమిటి? అవును, అదిగో ఆ సెలయేళ్ళ పూలు రోజు మాదిరిగా కాకుండా మరీ ఎక్కువగా విరబూసి పరిమళాలను వెదజల్లుచున్నాయి ఎందుకో కదా రాఘవ. అవును, అదిగో అక్కడ ఆ నెమళ్ళు చూడు, ఎందుకో పురివిప్పి నాట్యం చేయుచున్నాయే.
అవును, ఆ కొమ్మల మీద రామచిలుకలు చూడు, రామ రామ అని విధంగా శబ్దం చేసినట్లు నాకు వినపడుతున్నదేమిటో. నా ఒళ్ళంతా ఈరోజు ఎందుకో పరవశించిపోతున్నది కదా. ఇవన్నీ చూస్తుంటే ఈ 90 సంవత్సరాల నా పూజలు ఈ రోజుతో సఫలమవుతాయనిపించుతున్నది కదా. రాఘవ రామచంద్ర, ఇంకా ఎన్ని నాళ్ళకయ్యా నీ దర్శన భాగ్యము? అదిగో అక్కడి నుండి ఎవరో ఇరువురు వచ్చినట్లు కనబడుతున్నదే.
ఆహా
ఈ ముసలితనములో నాకు వారెవరో కన్నులు సరిగ్గా కానరావడం లేదు. కొంచెం దగ్గరగా వెళ్ళి చూసేదని కదా వారు ఎవరో అని. రాఘవ రామచంద్ర.
లక్ష్మణ, మన పర్ణశాలలోన సీతాదేవి అగుపరచలేదు కదా. సీతమ్మ తల్లి ఎక్కడ తప్పిపోయినదో మనము ఈ వనాంతరంలో వెతుకుదాము పద.
అగ్రజ, కొంత కొంత దూరం పోయి ఎత్తుకుదాం పదా.
లక్ష్మణాయిక ఏమి సేతు నా లక్ష్మీ నిన్నడు కనులాజూతో.
లక్ష్మణాయికేమి చేతో నా లక్ష్మీ నిన్నడు కనులాజోతో లక్ష్మణాయిక ఏమి చేతో
నా లక్ష్మీ నిన్నడు కనులాజూతో లక్ష్మణాయిక ఏమి సేతు.
నా లక్ష్మీ నిన్నడు కనులాజోతో లక్ష్మణాయిక ఏమి చేతో
నీ వదినే నీకు ఉంటిరా,
నియమించి మీ వదినే ఎడబాసియుంటేమా
నియమించి నీ వదినే నెడబాసి ఉంటివా.
నియమించి మీ వదినే నెడబాసియుంటేమా
భూమి జానికింత బుద్ధి చెప్పుచునుండు.
లక్ష్మణాయిక ఏమి చేదు
ఎన్నాళ్ళకయ్యా నీ దర్శన భాగ్యము?
లక్ష్మణాయిక ఏమి చేదు.
సహోదర, ఈ వనాంతరమును తిరిగి తిరిగి చాలా అలసట నుండి ఉన్నాము. ఇంకను సీత జాడలు దొరకకపోయాను కదా.
అగ్రజ, ఇంకా కొంత దూరం నడిచితే మన తల్లి సీతమ్మ కనపడును కదా.
సరే, అలాగే వెళుదాము పద.
ఆహా, అతను నా రామచంద్రుని వలె కనిపించుచున్నారే. ఆహా, అతడు నా రామచంద్రుడే, నా రామచంద్రుడే, నా రామచంద్రుడే. రామా రామా రామా, ఇన్ని నాళ్ళకా తండ్రి, ఇన్ని నాళ్లకు నీ దర్శన భాగ్యం చేసినవా తండ్రి. ఈ 90 సంవత్సరాల ముసలిదాన్ని పూజలు సఫలం చేసి రామ నాకు మోక్షాన్ని ప్రసాదించడానికి వచ్చావా తండ్రి, వచ్చావా?
మాత లెమ్ము.
ఇదిగో ఈ బృందం ఉండగానే మేము ఇద్దరం వచ్చేస్తాం.
అయ్యో రామ రామ, నీ అందమైన మోము, నీ నేలి మేఘశ్యామ మోము చూద్దామంటే ఈ ముసలితనంలో నాకు కన్నులు సరిగా కానరావడం లేదయ్యా.
వచ్చేసి వాళ్ళతో ఫోటో దిగినట్టయితే ఆ పుస్తకం ఇచ్చినట్టు అంద అయిపోయిన తర్వాత భద్రం ఇప్పుడే భద్రం ప్రకటించకండి, పరమని ఇప్పుడే ప్రకటించకండి. వీరభద్ర మమ్మల్ని పిలవండి ఇద్దరిని.
రాఘవ రామచంద్ర, నేను ఎంత దురదృష్టవంతురాలను తండ్రి, దురదృష్టవంతురాలను. రాఘవ రాఘవ రామచంద్ర, అయినా పర్వాలేదు తండ్రి, పర్వాలేదు. రా, నా ఆశ్రమానికి విచ్చేసి రాఘవ, ఆశ్రమాన్ని పావనం చేయి తండ్రి.
సరియే తల్లి, అలాగే వెళ్దాము పద.
రామచంద్ర, ఈ ఆసనంపై కూర్చో తండ్రి. రాఘవ రామచంద్ర, నీవు ఎన్ని నాళ్లకు వస్తావో తెలియక ప్రతిరోజు నీ పూజ కోసము పూలు, పండ్లు, పలహారాలు, పుట్ట తేనె తెచ్చి అవి నీవు రాక అన్నీ వృధా అయిపోయేవి రామచంద్ర. నేటికి కదా, నేటికి ఈ పూలకు మోక్షం దొరికినది. రాఘవ రామచంద్ర, ఈ పూలకు ఎంత అదృష్టం చేసుకున్నాయో కదా తండ్రి నీ పాదాలపై వాలడానికి. రాఘవ రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర. అయ్యో తండ్రి, అడగడం మరిచితినయ్యా. ఎంత ఆకలిగా ఉన్నావో రాఘవ. నీ కోసము అతి మధురమైన బదిలీ ఫలాలు తెచ్చాను రాఘవ. అరగించు నాయనా, అరగించు.
సరియే తల్లి, ఇవ్వుము.
అయ్యో రాఘవ, పంచభక్ష పరమాన్నాలు తినే నీవు ఈ పండు తీపిదో చేదిదో పచ్చిదో ఒగరిదో నీకు ఎలా తెలిసేనయ్యా? రవ్వంత తిని చూసి రాఘవ, రవ్వంత తిని చూసి నీకు ఇచ్చదనయ్యా అతి మధురమైన బద్రీ ఫలము.
సరియే తల్లి.
తినలేవు తండ్రి, తినలేవు నీవిది, అతి పులుపుగానున్నదయ్యా. రాఘవ, అతి మధురమైన బద్రీ ఫలము అరగించు తండ్రి. రాఘవ, తినలేవు.
తల్లి, నీ నోటి స్పర్శ తాకగానే ఇది అమృతం వలె చాలా రుచికరంగా ఉన్నది కదా.
రాఘవ. లక్ష్మణ, నీవు కూడా అరగించు నాయన.
లక్ష్మణ, తిను.
తినలేవు తండ్రి, అతి మధురమైన బద్రీ ఫలము రాఘవ, అరగించు తండ్రి, అరగించు.
సీత, సీత,
అగ్రజ, దుఃఖించకుము కదా
సీత.
తండ్రి రాఘవ, ఏమి జరిగినది తండ్రి? నా పూజలోన ఏమైనా లోపం జరిగినదా తండ్రి? ఎందుకు బాధపడుతున్నావయ్యా?
తల్లి.
లక్ష్మణ,
ఈ వనంతరములో మా తండ్రి ఆజ్ఞ కోసమై 14 సంవత్సరాలు వనవాసము కోసము రాగా మా తల్లి సీతమ్మ ఈ వనములో తప్పిపోయినది తల్లి.
అయ్యో రామచంద్ర, బాధపడకు తండ్రి, బాధపడకు. లక్ష్మణ, నీవు కూడా ఓరడిల్లు నాయన, ఓరడిల్లు.
అగ్రజ తల్లి.
రాఘవ రామచంద్ర, దైవమా, ఈ జన్మకు నాకు సీతమ్మ తల్లి దర్శన భాగ్యం లేకపాయనా తండ్రి, లేకపాయనా. రాఘవ రామచంద్ర, అయినా నీవు బాధపడవలసిన అవసరం లేదయ్యా. ఇలా ఇంకా కొద్ది దూరం నడవగా దక్షిణ దిక్కుకు ఋష్యముఖ పర్వతము వచ్చును తండ్రి. ఆ ఋష్యముఖ పర్వతములో సుగ్రీవుడనే కపిరాజు కొంతమంది రాజులతో కలిసి అక్కడ ఉంటున్నాడయ్యా. అతను తన అన్న కారణంగా తన భార్యను, తన రాజ్యాన్ని వదిలిపెట్టి ఆ ఋష్యముఖ పర్వతంలో తల దాచుకున్నాడయ్యా. రాఘవ, అతనికి రాక్షసుల గురించి బాగా తెలుసునయ్యా. అతనికి ఎంతైనా నీ అవసరమున్నది రాఘవ. అతని పని నువ్వు చేసి పెడితే అతను మన తల్లి సీతమ్మ జాడలు నీకు తప్పకుండా తెలియజేయగలడు రాఘవ రామచంద్ర.
తల్లి.
రాఘవ.
ఈ అరణ్యంలో ఏ దారి తెలియక దిక్కు తోచని స్థితిలో తిరుగుతున్న మాకు మా సీతమ్మ జాడలు తెలిపే మార్గదర్శకురాలు అయినావు. అదీను కాక మాకు అన్నం.
ధన్యవాదాలు. ఒక్కసారి కరతాళ ధ్వనులతో మనం వీళ్ళకి, ఈ కళాకారులకి ఉత్సాహం చేద్దాం.
చల్లని తల్లి.
ఇప్పుడు మనకి కార్యక్రమం మీరు ఒకసారి ఉండండి, వారితో ఫోటో వస్తుంది.
రాబో కలియుగంబులో రాబో కలియుగంబులో అందరి అలసట తీర్చే శబరి అనే నదీమ తల్లిగా వర్ధిల్లుము తల్లి, వర్ధిల్లుము.
ధన్యోస్మి రాఘవ, ధన్యోస్మి.
హలో సంతోషం, మీరు ఇక్కడే ఉండండి ఒకసారి.
ఒకసారి కరధ్వనులతో రామాయణం మంచిగా బ్రహ్మాండమైన రామాయణాన్ని చెప్పినందుకు కృతజ్ఞతములు. జై శ్రీమన్నారాయణ.
అప్పాల ప్రసాద్ గారు ఒకసారి, అప్పాల ప్రసాద్ గారు అండి.
బాహు బలశాలి.
అలాగే రాజేంద్ర గారు, మన నేరేడుమెట్ సంచార జాతులు సేవా భవన్ ఉంది, వారి అధ్యక్షుల వారిని వేదిక మీదకి రావాల్సింది మీ కరతాళ ధ్వనుల మధ్య ఒకసారి వారిని ఆహ్వానించాల్సింది కోరుతున్నాను.
బాహుబలి.
బాహుబలశాలి నన్న దర్పంబు కాదు,
రాజేంద్ర గారికి.
మదిని శ్రీరామనామంబు మరువలేదు. పతిత పావనుండగుట నీ బంటునగుట లక్ష్యమనుకొంటి శరణార్థి రక్షణమే.
శ్రీరామచంద్ర కలియుగ.